అనుపురం గ్రామ సర్పంచ్గా బీజేపీ బలపరిచిన అభ్యర్థి ఎదురుగట్ల విష్ణును గెలిపించాలని బీజేపీ నాయకులు ప్రతాప రామకృష్ణ కోరారు. rajannasiricilla జిల్లా vemulawada అర్బన్ మండలం అనుపురం సర్పంచ్ అభ్యర్థి ఎదురుగట్ల విష్ణు బీజేపీలో గ్రామస్తులతో కలిసి చేరగా జిల్లా అధ్యక్షులు రెడ్డబైన గోపి పార్టీ కండవ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాలలో ప్రజల చూపు బీజేపీ వైపు ఉందని, సర్పంచ్ ఎన్నికలలో బీజేపీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించుకోవాలని కోరారు. అలాగే కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ నిధులతో గ్రామాలు అన్ని విధాలుగా అభివృద్ధి చెందేందుకు సహకరిస్తున్నారని అన్నారు. అనుపురం సర్పంచ్ అభ్యర్థిగా ఎదురుగట్ట విష్ణన్న భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అర్బన్ మండల బీజేపీ అధ్యక్షులు బుర్ర శేఖర్ గౌడ్, ఎర్రం మధు, కుమ్మరి శంకర్, గోపు బాలరాజు, నాయకులు, గ్రామ ప్రజలు, బేడబుడగ సంఘం సభ్యులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జై, జై మాతా.
పత్రి గంగారాం బాబు,
గంగరాం బాబు దా నిన్నే
బొమ్మెల బొమ్మెల రాజమల్లు,
బొమ్మలు రాయమల్లనా
బొమ్మెల స్వామి, బొమ్మెల స్వామి,
మాతా కీ భారత్ మాతా కీ. బండి సంజయ్ నాయకత్వం.
మిరియాల రవి,
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
సద్దుల దేవయ్య,
దేవనా రాండ్రి.
భారత్ మాతా కీ.
మిరియాల అంజమ్మకి వేయాలి. అంజ అంజమ్మ, మిరియాల అంజమ్మ,
మీరాలంజమ్మ
రాయమ్మ, పత్రి ఎల్లమ్మ, రాము.
అర్బన్ మండలంలోని అనుపురం గ్రామంలో పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీలో కార్యకర్తలు జాయిన్ కావడం జరిగింది. గ్రామాలలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కేంద్ర ప్రభుత్వం ద్వారానే జరుగుతుంది.
అనుపురం గ్రామంలో ఏ గ్రామ పంచాయతీలోనైనా కానీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలుస్తేనే కేంద్రం నుండి పెద్ద ఎత్తున నిధులు వచ్చి ఆ గ్రామాలు అభివృద్ధి చెందుతాయని చెప్పి ఈరోజు అనుపురం గ్రామస్తులు పెద్ద ఎత్తున ఆలోచన చేసి పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. మాకు ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా కాంటెస్ట్ చేస్తున్నటువంటి వీరికి పూర్తి స్థాయిలో మద్దతు తెలపడానికి వచ్చి జాయిన్ అయిన వారందరికీ కూడా అర్బన్ మండల పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎదురుగట్ల భారతి విష్ణు గారికి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అనుపురం గ్రామస్తులు జాయిన్ కావడం పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతూ అనుపురం గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
స్థానిక ఎన్నిక గ్రామ పంచాయతీ ఎన్నిక జరుగుతున్నందున మరి ఈరోజు ఏదైతే ఉందో మా మా భార్య ఎదురుగట్ల భారతి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. మరి అందుకు ఈ యొక్క అనుపురం గ్రామంలో ప్రతి ఒక్క వార్డు, పన్నెండు వార్డులు ఉన్నటువంటి ప్రతి ఒక్క అన్నలు, తమ్ముళ్ళు ఏదైతే ఉందో, సభ్యులు ఎవరైతే ఉన్నారో, మిత్రులు ఎవరైతే ఉన్నారో, బంధువులు ఏదైతే ఉందో, స్నేహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సహకరించి అనుపురం గ్రామం ప్రజలందరూ మొత్తం సహకరించి ఒకసారి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి కూడా కోరుతా ఉన్నా. మరి ఏదైతే గతంలో ఏదైతే గ్రామ పంచాయతీ సర్పంచులు మళ్ళీ పోటీ చేస్తూ ఉన్నారు కాబట్టి మరి వాళ్ళకు ఒకసారి అవకాశం ఇచ్చిండ్రు. మరి మరి మాకు కూడా ఒకసారి అవకాశం ఇవ్వండి. మరి ఏదైతుందో గతంలో సర్పంచులు చేసినటువంటి పని కన్నా మెరుగైన పని చేసి గ్రామానికి ఒక అభివృద్ధి చేద్దామనే ఆలోచనతోటి ముందుకు రావడం జరిగింది. మరి పన్నెండు వార్డుల్లో ఉన్నటువంటి ప్రతి వార్డుకు ఇప్పుడు దాదాపు ఒక రెండు రోజుల నుంచి నేను ప్రతి వార్డు కూడా పోయి అబ్జర్వ్ చేయడం జరిగింది. మరి ప్రతి వార్డులో ప్రతి సమస్యలు అంటే మేజర్ సమస్యలు ఉన్నాయి. మరి ఆ సమస్యలు గతంలో ఉన్నటువంటి సర్పంచులు చేయలేకపోయినరు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా రాబోయే రోజులలో కూడా ఒకసారి అవకాశం ఇచ్చినట్టుంటే మరి యొక్క అనుపురం గ్రామానికి సరియైన పద్ధతిలో చట్ట చట్ట పద్ధతిలో ఏదైతే గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి పరిధిలో ఉన్నటువంటి పద్ధతి ప్రకారంగా మరి సరియైన విధానంగా పనిచేస్తానని చెప్పి కూడా మరి ఈ యొక్క గ్రామ ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఒక్కసారి అవకాశం ఇవ్వాలి. మరి గ్రామ ప్రజలు ఏదైతే ఉందో మరి ఇప్పుడే మీరు మా యొక్క గ్రామ ప్రజలు మరి మీరు ఒక మీ చేతిలో ఉన్నటువంటి ఒక అవకాశం ఉన్నది. మరి ఓటు ఆయుధం ద్వారా మాకు ఒకసారి సహకరించి సహకరించినట్లయితే ఒక ఐదు సంవత్సరాలు మీ సేవలో ఉంటాం. ఒక్కసారి అవకాశం ఇవ్వండి. దయచేసి అనుపురం గ్రామ ప్రజలు ఏదైతే పెద్దలు చిన్నలు అందరూ గ్రామ సంఘాల ఒక పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో మరి వారికి కూడా నీ యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నా. అందులో భాగంగా మా యొక్క మేజర్ ఓటర్ బ్యాంకు ఏదైతే ఓటరు ఏదైతే ఉందో మా బేడ బుడగ జంగాలు కూడా కులస్తులందరూ కూడా ఒక్కసారి సహకరించాలి. మరి వాళ్ళందరికీ చిన్నలకు పెద్దలకు అందరికీ కూడా నేను నమస్కారం తెలియజేస్తున్నా. మరి అందులో భాగంగా మరి ఒక్కసారి దృష్టిలో పెట్టుకోండి, గతంలో ఏ రకంగా అయితే జరిగిందో అభివృద్ధి అంతకన్నా ఎక్కువ చేస్తానని చెప్పి నేను అనుకుంటున్నాను. ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి, దయచేసి చెప్తున్నాను. ఒక్కసారి ఆలోచన చేసుకొని దేవుడు ఒక దేవుని ఆశీస్సులు రాజన్న పరిధిలో ఉన్నాం కాబట్టి ఆ రాజన్న ఆశీస్సులు మీకు ఉంటాయి, మాకు కూడా ఉండాలి. ఒకసారి సహకరించాలని కూడా కోరుతా ఉన్నాను.
స్థానిక సంస్థల ఎన్నికలు
యుద్ధం ఆరంభమైంది. స్థానిక సంస్థల ఎన్నికల నిలబడాలని భయపడే పరిస్థితి వచ్చింది ప్రజాస్వామ్యంలో. మరి ఈరోజు మేడం బుడగ జంగాలు వాళ్ళ పెద్ద మనుషులు వాళ్ళ పరివారం అంతా కూడా భారతీయ జనతా పార్టీ ఉన్నారు. ప్రజలు కూడా ఒకసారి ఆలోచించమని చెప్తా ఉన్నాం. సరైన నాయకత్వం కరీంనగర్ పార్లమెంట్ ఉంది. కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో అన్ని బూతుల్లో కూడా సంజయ్ గారికి మనం మెజారిటీ ఇచ్చినాం. అదే దిశలో ఆలోచించడం. మరి ఈ గ్రామాల్లో తీసుకున్నట్టయితే కూడా ప్రభుత్వ నిధులతో కాక ప్రైవేట్ నిధులతో ఏ రకంగానైతే సంజయ్ గారు అభివృద్ధి చేస్తూ ఉన్నారో మరొకసారి ఆలోచన చేయాలి. దాదాపు పదో తరగతి పిల్లలు ఎవరు ఉంటారో ఫ్రీ సైకిల్స్ కావచ్చు, మొన్నగాక నిన్న దాదాపు పదిహేను రోజుల కింద కూడా ఇది ఆ హాస్పిటల్కు రెండు కోట్ల నిధులు, అనేక అసలు ప్రైవేటు హాస్పిటల్ పోకుండా ప్రభుత్వ దవాఖాన పోవాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. మరి మీరందరూ కూడా నరేంద్ర మోడీ గారు ఆశీర్వదించారు, ఓ రకంగా సంజయ్ గారిని ఆశీర్వదించారు. ఇప్పుడు కూడా భారతమ్మను విష్ణు కూడా మీరు అందరూ ఆశీర్వదిస్తారని కోరుతా ఉన్నాం. మరి ప్రజలకు కూడా మీకు అందరికీ కూడా తెలుసు, వచ్చే ప్రతి నిధి ప్రతి రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వ నిధులే. ఆ నిధులతోనే గ్రామాభివృద్ధి జరుగుతుంది. వాటి దృష్టిలో పెట్టుకొని అసలు ఓ రకంగా మరి మనం చెప్తా ఉన్నాం, ఇక్కడ మాకు పని చేయకుండా పని చేయమంటే కూడా కేవలం పార్లమెంట్ సభ్యులంత మాత్రమే ప్రారంభోత్సవం పనిచేయలేని పరిస్థితి ఉంటుంది. కనుక ఈ గ్రామ పంచాయతీ సర్పంచ్ కూడా పూర్తి స్థాయిలో కూడా బీజేపీ బల బలపరుస్తా ఉంది కనుక మీరు అవకాశాన్ని కూడా కోరుతా ఉన్నాం.
లో మార్పు ప్రారంభమైంది. గ్రామ పంచాయతీ యొక్క అభివృద్ధి కేంద్ర ప్రభుత్వ నిధులతోటే నడుస్తుందన్న విషయాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు అనుపురం గ్రామంలో గ్రామ పంచాయతీ పరిధిలో ఎదురుగట్ల విష్ణు గారి ఆధ్వర్యంలో చాలా మంది భారతీయ జనతా పార్టీలో ఈ రోజు సభ్యత్వం తీసుకోవడం జరిగింది. ఈ రోజు చేరికలు జరిగినాయి. ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వ్యక్తి భారతమ్మ గారు, మరి ఇక్కడ అనుపురం గ్రామంలో ప్రతి ఒక్క వ్యక్తి భారతీయ జనతా పార్టీ బలపరిచిన భారతమ్మ గారిని గెలిపించవలసిందిగా కోరుకుంటూ, ఇక్కడ ఉన్న గౌరవ ఎవరైతే పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ కుమార్ గారు ఉన్నారో, ఇదే కేంద్ర ప్రభుత్వంలో వారు హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నారు కనుక ఈ గ్రామాలకు సరిపడే నిధులు తేవడానికి వారు సహకరిస్తారు కనుక ప్రజలు గమనించి భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు కనుక ఈ అనుపురం గ్రామంలో వారు చేసిన అభివృద్ధినే లక్ష్యంగా చేసుకొని మేము బలపరుస్తున్న అభ్యర్థిని ఎదురుగట్ల విష్ణు యొక్క భారతమ్మ గారిని గెలిపించవలసిందిగా కోరుతున్నాం.